Jabardasth Faima తన కామెడీ టైమింగ్, పంచులు, ప్రాసలతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది లేడీ కమెడియన్. అలా బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోలో పాల్గొని మరింత పాపులర్ కూడా అయింది. ఆ షో వేదికగానే తాను ప్రేమలో ఉన్నట్టు చెప్పి వైరల్ అయింది. ఇక ఆ షో నుంచి బయటికి వచ్చాక ఓ ఫైన్ డే తన ప్రియుడిని పరిచయం చేసేసింది. ఇక రీసెంట్గా అతడి బర్త్డే వేడుకను సెలబ్రేట్ చేసి ఆ ఫోటోలతో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రస్తుతం టీవీ షోస్, ప్రోగ్రామ్స్తో బిజీగా ఉంటున్న ఫైమా వాటితో పాటే తనకంటూ ఫలక్నుమా ఫైమా పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ను క్రియేట్ చేసుకుంది. అందులో తన కంటెంట్ అండ్ పర్సనల్ వీడియోలను షేర్ చేస్తూ ఉంటుంది. అలా తాజాగా తన ప్రియుడు ప్రవీణ్ బర్త్డే వేడుకను గ్రాండ్గా సెలబ్రేట్ చేసి ఆ వీడియోను అందరితో పంచుకుంది. తన ప్రియుడిని ఓ మాల్కు తీసుకెళ్లిన ఫైమా అక్కడ అతడిపై రెడ్ బెలూన్స్ను షవర్లా కురిపించింది. స్పెషల్ కేక్ను అరేంజ్ చేసి మాల్ మధ్యలో కట్ చేయించింది. తన బాయ్ ఫ్రెండ్ను అలా సర్ప్రైజ్ చేసి దాన్ని వీడియోగా ఎడిట్ చేసి తన యూట్యూబ్లో అప్లోడ్ చేసింది. ఈ వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.